తెలియదు మన ఇద్దరికి. ముందు ఎవరైనా మిగిలిన వారు పడతారు, కష్టాలు భరించక తప్పదు. ఎంతకాలం బ్రతికడంలో కష్టాలు తప్ప. చివరి దశకంలో పోయిన వారు అదృష్టవంతులు, వారికి కష్టాలతో పని లేదు కనుక. రోజు చేసే పనులతో పని లేదు, ఎవరి ఆసరా మనకు అవసరం లేదు. ఉదయం వచ్చే పేపర్తో పని లేదు, కాలకృత్యాలు కూరగాయలు తేవవసరం లేదు, ఉదయం టిఫిన్తో పని లేదు, కాఫీ టీలతో అవసరం లేదు, మందులు వేసుకునే పని లేదు, మందులు కొనవలసిన పని లేదు, పెన్షన్ కోసం ఎదురు చూడవలసిన పని లేదు, పిల్లలతో వచ్చే ఘర్షణతో పని లేదు, పిల్లల బెదిరింపులు కానీ వారి అలకలతో కానీ ఇక పని ఉండదు. బ్రతికినంతకాలం హాయిగా బ్రతికము, అంతో ఇంతో.
అటువంటి గొప్ప వంశం షా వంశం అంటే సామాన్య పండితులుగా ఉండేవారు మన పీఠాధిపతులు. అలాగే ఎక్కడి వరకును చివర ఆ మహమ్మద్ బిన్ ఆ తుగ్లక్ వరకు కూడా ఆ ఇక్కడ వీరు ఆస్థాన పండితుల కృతజ్ఞతలు. వస్తే ఆలిషా గారు అందరికీ కూడా అందరూ కూడా మనస్సులో పదకొండు సార్లు మహామంత్రం చదువుకుంటే అది కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా గారు ఆశీస్సులు వచ్చేలాగా అందరూ కూడా పదకొండు సార్లు మహామంత్రం మనస్సులో చదువుకోండి అమ్మా. పైకి వినపడకుండా మహామంత్రం మనస్సులో మననం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు కేక్ కట్ చేసి చిన్నపిల్లలందరికీ కూడా అహ్మద్ ఆలీషా మీరు వెనకాల ఉండాలండి, ఎదరి నుంచి కాదు.
మేడం గారు
చప్పట్లు కొట్టండి అమ్మా. అందరూ కూడా మహామంత్రం ప్లేట్ ఇవ్వండి, అందులో పెడతాం.
ఈవిడ వచ్చేసింది అడ్డంగా.
పిల్లలంతా అదృష్టవంతులు ఈవేళ.
కొంచెం వెనక్కి రండి.
టైం మళ్ళా అందరికీ మహాసభల్లో కూడా మన పీఠం యొక్క విషయాలు విశ్వవ్యాప్తం అవ్వాలని చెప్పి ఎంతో చక్కటి కవరేజ్ ఇప్పిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మన కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా గారి కార్యక్రమాలు కూడా క్రమం తప్పకుండా రావడం జరుగుతుంది.
అన్నయ్య గారు, అన్న
అదేవిధంగా మహాసభలకి ముఖ్య అతిథులను కూడా చక్కగా ఆహ్వానిస్తూ మన పీఠం యొక్క చెప్పడం మనందరికీ కూడా ఆనందదాయకం. మనం వెంటనే బిగిన్ చేసుకోవాలి అమరా మజ్జిగ చలివేంద్రాన్ని. విజయ్ జైన్ గారు కూడా మన ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ తరఫున మన మొట్టమొదటి విరాళం భవర్లాల్ జైన్ గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు మజ్జిగ చలివేంద్రానికి. చాలా సంతోషం సార్, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్, ఆలిషా గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఎల్లమాంబ గారికి ఆలిషా గారు అందజేస్తారు.
కాకినాడ ఉన్నటువంటి మన ఈ బోర్డు ఈరే కష్ట చాలా ఎక్కువగా కష్టపడతారు. కాకినాడ లక్ష్మి గారు అంటారు. వీరు కూడా నేను చాలాసార్లు దారంబడి వెళ్తూ వెళ్తూ చూశాను, వీళ్ళు పరిచి పెడుతూ ఉంటాను ఉన్నారా లేదా అని చెప్పేసి. కానీ ఎప్పుడు భోజనాలు కూడా వెళ్ళలేరు. వెళ్ళకుండా ఆ చలివేంద్రం యొక్క వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని వాళ్ళు ఆ ఏదైతే దాహం ఉందో అది తీసుకుని వాళ్ళు ఆనందపడుతూ ఇతరులు కూడా ఆనందిస్తారు.
కూడా ఆ సోదరులు సన్మానం చేస్తున్నారు.
ఏరమ్మా
ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్కరు ఉన్నట్లయితే విజయవంతం అవుతాయనేటువంటి విషయం మీ అందరూ కూడా గ్రహించవలసిందిగా మనవి.
అన్నయ్య గారు ముందుకు రండి,
నా పిల్లలందరినీ కూడా ఇంక ఎంత తొమ్మిది రోజుల ఏడు రోజులు అనుకుంటాను, ఏడు రోజుల కార్యక్రమంలో అలా నవ్వించడం అయినా అంత అలా నవ్విస్తుంటారు. ఆయన ప్యారడీ సాంగ్స్ స్పెషలిస్ట్ అనమాట. ఈయన ప్యారడీ సాంగ్స్ స్పెషలిస్ట్. గట్టిగా చప్పట్లు కొడుతున్నారు అందరూ కూడా. ప్యారడీ సాంగ్స్ స్పెషలిస్ట్ శ్రీ బలరామకృష్ణ గారు.
ఇలా చూడాలి సార్,
ఈయన మనకి ఎప్పుడంటే మన ఉమర్ ఆలీషా అక్షరజ్యోతి మన అప్పారావు మాస్టర్ కన్నా ముందు నేను చేశాను. సో అప్పుడు జన విజ్ఞాన సమితి తరఫున వీరిని తీసుకెళ్లాను, నాగేశ్వరరావుని, వీరిని జయంతి
అదే ప్రత్యేకత.
పాల్గొంటున్నారు. మరి భవిష్యత్తులో మన మధ్య చలివేంద్రానికి కూడా వారు చక్కగా సహకారాన్ని అందజేస్తారు. కూర్చోండి.
ముందుకు వెళ్ళిపోకండి.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ఏదో పని చేస్తామంటే దానికి ఖచ్చితంగా స్వామి మనకి అభినందన ఇస్తారనమాట. రాధాకృష్ణ గారు ఇక్కడ లేకపోయినా సరే సభ తరఫున రాధాకృష్ణ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేసనకుర్తి సత్యబాబు గారు, కేసనకుర్తి సత్యబాబు గారు, లక్ష్మి గారు,
ఏమండి, ఒకసారి ఇలా చూడాలి
కుర్రే రామ వెంకటలక్ష్మి గారు. తర్వాత మండా మోహన్ ఎల్మామ్ గారు అబ్బాయి మండా మోహన్ కృష్ణ, ఈయన ఎల్మామ్ గారు అబ్బాయి
సార్, ఎలా చూడాలి,
మండా మోహన్ కి ధాన్యపు కృష్ణ, మండా చిన్ని కృపావతి ఉమ, ఆ టిఫిన్ సెక్షన్ అంతా కూడా. జ్యోతి గారు, జ్యోతి గారు బ్రదర్ బాబీ గారు మనకి మూడు వేల రూపాయలు
ఇలా చూడండి, ఎలా చూడండి సార్, ఇలా చూడండి,
ఆ సాల్వాటు కప్పండి బాబీ గారికి. సభలో లేక చిన్న వెంకట రెడ్డి, చిర్ల వెంకటరెడ్డి గారు లలిత దంపతులు దంపతులు
ఇలా చూడండి మేడం,
మొట్టమొదటి నుంచి కూడా మన ఆశ్రమం అప్స్టైర్ వేసింది కూడా కుమారుడు విజయ్ కుమార్. విజయ్ కుమార్ వచ్చాడా?
ఎలా ఎలా ఎలా
విజయ్ వచ్చాడా? రెడ్డి సూర్యప్రభ.
రండి
తర్వాత అభినందనలు. తర్వాత వాటర్ గ్లాసులు కె వీరభద్ర అమ్మాజీ గారు అయిపోయింది దిగండి ఆలిష గారితో. అది
సార్, అలా ఉన్నాను,
షమ్మా గారు అయితే ప్రతి వారం అక్కడ కార్యకర్తగా సేవలు అందిస్తున్నారు. డి సత్య గారు అయిపోయింది. డాక్టర్
ఇలా చూడమ్మా.
జెరాక్స్ లక్ష్మి గారు చక్కటి సేవా కార్యక్రమాలు అందజేస్తుంది. ఈ అమ్మాయి ఎక్సెల్ షీట్స్ అవి తయారు చేస్తుందండి అమ్మాయి. తర్వాత అమటం సీతావార్ల కారుపోతుల నల్లి గారు, శివ గారు, ఏ వంశీ ప్రతాప్ కూడా మనకి ఫ్రీ ఆటో వేస్తున్నారండి మహాసభలు, పిఠాపురం అన్ని సభలకి కూడా. గారు ఆయన రిటైర్డ్ ప్రిన్సిపాల్ గా ఉంటూ ఒక గ్రంథం రాశారండి. ఆయన మన స్వామి ఆ గ్రంథాన్ని ఆవిష్కరించారు. ఎనుగంటి లక్ష్మణరావు గారు, అరుణ్ గారు, నాగేశ్వరరావు రండి.
సూరిబాబు గారు,
అలా
లక్ష్మి గారు చేతులు పెట్టేకండి, దగ్గరికి రండి. ఆ బా ఆ బాబు కనబడతలేదు.
ప్రతి ఒక్కరు కూడా అయ్యగారు చెప్పినట్టుగా మూడేసి మొక్కలు నాటి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా మనవి.
హారతి శ్రీ గురుదేవా హారతి జయ జయ అర్పించు హారతి శ్రీ గురుదేవా హారతి జయ జయ హారతి గైకొనుము స్వామి హారతి జయ జయ హారతులు జ్ఞాన భరితా భరితా సాత్వి మనులు కరములో మోచి ఈ విధి పల్లె జయ హారతి శ్రీ గురుదేవా హారతి జయ జయ హారతి స్వామి హారతి జయ జయ హారతి హారతి.
ఉమర్ ఆలీషా గారి నూట నలభై జయంతోత్సవం సందర్భంగా కాకినాడ కోర్టు నందు ఈ ఇరవై ఎనిమిదో తేదీన ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. వారి యొక్క తల్లిదండ్రులు మౌజుని బాదుషా గురువర్యులు, అలాగే చాందీబీ గురు చాందీబీ గారి వారి అమ్మగారు పుట్టినటువంటి ఏకైక కుమారుడు వారు. వారు ఆ పిఠాపురంలోని వారి యొక్క చదువులు జరిగాయి. అలాగే తండ్రి గారి వద్ద వారు ఉర్దూ, పార్సీ భాషలు నేర్చుకున్నారు. తండ్రి గారు అయినటువంటి మొదటి గురువు ఆయనకి. తర్వాత సంస్కృతంలోని పాఠ్యపుస్తకాలు సంస్కృతం చదవడము, అలాగే మణిమాల అనేటువంటి ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల యాతన మణిమాల అనేటువంటి నాటకం రాయడము, అలాగే రాజకీయంగానే పార్లమెంటులోని అసెంబ్లీలోని ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాల కాలంలో, పది సంవత్సరాల కాలంలో ఇలా తమిళనాడు మన ఆంధ్రప్రదేశ్ కలిసిన కాలంలో ఆయన ఈ ఆంధ్రప్రదేశానికి మన ఒక పార్లమెంట్ సభ్యులు కానీ మన నియోజకవర్గానికి ఉండడం ఆయన ప్రత్యేకత. అలాగే ఆయన ఎక్కువగానే కవిత్వాలు, కావ్యాలు, నాటకాలు ఎన్నో రచించారు. ఈ విశ్వవిద్యాలయ విద్యా ఆధ్యాత్మిక పీఠానికి వారు ఆరవ పీఠాధిపతి కానీ ఎంతో కీర్తి ప్రసిద్ధికెక్కినటువంటి వ్యక్తి. ఆయన కన్యాశుల్కం గురించి, బాల వివాహ వివాహాల గురించి, అలాగే వరకట్న నిషేధాల గురించి ఎక్కువగానే స్త్రీ యొక్క సంక్షేమం గురించి ఎక్కువగా పోరాడినటువంటి వ్యక్తి. అలాగే గాంధీ గారి కాలంలో వారు చేదోడుగా ఉన్నటువంటి మహనీయుడు. అలాగే అంబేద్కర్కి, అలాగే సరోజిని నాయుడు సరోజిని నాయుడు గారికి, అలాగే ప్రతి ప్రతి ఆ, ఈ భారతదేశానికి ఆ ఆ, భారతదేశానికి మన పాకిస్తాను భారతదేశం విడిపోకుండా ఉండడానికి ఎంతో సహాయ సహకారంగా ఉండాలని చెప్పేసి వారు ప్రత్యేకంగా ఎంతో కృషి చేశారు. కానీ వారు కాలం అంటించకపోవడంతో వారు పరమగతి చెందడంతో ఆ కాలం కాస్త వారు మన భారతదేశం విడిపోవడము, అలాగే వారి యొక్క ప్రత్యేకత ఎన్నెన్నో ఉన్నాయి. మరి వారి యొక్క ప్రత్యేక పుస్తకాలు, అలాగే కావ్యాలు, అలాగే పాఠ పుస్తకాలు కూడా వారి యొక్క ఆ, పాఠ్యం ఒక ఒక గ్రంథంగా రచించబడ్డది. అలాగే వారి ప్రతి ప్రతి విషయంలోనే ఆయనే ముందు ఉండేవారు. అన్ని సమస్యలకి వారే ముందు ఉండేవారు. ప్రతి వారికి పేదవాళ్ళకి అందరికీ వారు చేదోడుగా వాదోడుగా ఉండి వారు ప్రత్యేకంగా ఒక ఎంపీ కానీ, అలాగే ఆధ్యాత్మికవేత్త కానీ, అలాగే ముస్లిం లీగ్ సభలో కూడా ఎంతోగానో వ్యతిరేకంగా మాట్లాడుతూ వారు తనువు చాలించిన మహా వ్యక్తి. ఏదైతే వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలోనే ఆయన తనువు చాలించారు. అది యొక్క ఆయన యొక్క గొప్ప విశేషమైనటువంటి విషయం. మరి మీ అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ నమస్కరిస్తూ మీడియా వారందరికీ సర్వే జనాలు కావాలి.
కలిగినటువంటి శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠానికి ప్రస్తుత పీఠాధిపతి నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా గారు తొమ్మిదవ పీఠాధిపతిగా ఈ పీఠాన్ని విశ్వవ్యాప్తం చేస్తూ దేశ సమగ్రత కోసం, విశ్వమానవ శాంతి కోసం అహర్నిశలు కూడా శ్రమిస్తున్నారు. వీరి యొక్క ముత్తాత గారు కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా గారు, వీరు షష్ఠ పీఠాధిపతిగా శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠానికి పీఠాధిపతిగా ఉంటూ, అదేవిధంగా ఉత్తర మద్రాసు నియోజకవర్గానికి వారు పార్లమెంట్ మెంబర్గా సేవలందిస్తూ మహాత్మా గాంధీ గారితో పాటు ఇంకా అనేక మంది స్వాతంత్ర సమరయోధులతో పాటు స్వాతంత్ర స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి మహనీయులు. అదేవిధంగా యాభైకి పైగా గ్రంథాలు రచించి డాక్టర్ ఆఫ్ లిటరేచర్ అని అమెరికన్ అసోసియేషన్ వారి బిరుదు పొందినటువంటి మహనీయులు. అదేవిధంగా అనేక మంది అనేక మంది రాజులు వారిని సన్మానించడం జరిగింది. అనేక విశ్వవిద్యాలయాల వారు డాక్టరేట్ అనేటువంటి బిరుదునివ్వడమే కాకుండా, మౌల్వి అనేటువంటి బిరుదునివ్వడమే కాకుండా ఇంకా ఎన్నో బిరుదులతో వారిని సత్కరించడం జరిగింది. ఈ విధంగా మహోన్నతమైనటువంటి శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠానికి కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా గారి యొక్క నూట నలభైవ జయంతిని పురస్కరించుకుని ఈ రోజున ఇక్కడ జరిగినటువంటి సభకు విచ్చేసినటువంటి యావన్ మందికి కూడా మా కాకినాడ సభ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.